అట్టే ఉండు, నీది మా ఇద్దరం పెడదాం.
ఓకే.
నిన్నటి రోజున మా హత్య అనే మూవీ రిలీజ్ అయింది. చిత్రం విడుదల రిలీజ్ అయింది. అది వివేకానంద రెడ్డి సార్ బయోగ్రఫీ లాగే ఉంది. దానిపైన నేను ఆ మూవీని నేను చూడడం జరిగింది. దాంట్లో నా పైన కుట్ర ఎవరో దానిపైన కుట్రలు పన్ని ప్రత్యేకంగా నా పైన ఆరోపణలు లేనివన్నీ సృష్టించి, కల్పితాలు సృష్టించి నా మనోభావాలు దెబ్బతినే విధంగా మూవీ తీయడం జరిగింది. ఆల్రెడీగా నేను 39 నెలలు జైలు జీవితం అనుభవించాను. ఇప్పుడిప్పుడే జనాల్లోకి తిరుగుతుంటే ఇలాంటి మెసేజ్లు, లేని మెసేజ్లన్నీ ఇస్తుంటే దర్యాప్తు సంస్థలే లేవు అని చెప్పినటువంటి చిత్రీకరించి కావాల్సిగా దీనిపైన ఎవరు కుట్రదారులు ఉన్నారు అని అనుమానంతోనే పులివెందుల సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఉన్నతాధికారులతో చర్చలు జరిపించి దీనిపైన కఠిన చర్యలు తీసుకుంటానని హామీ ఇవ్వడం జరిగింది. శ్రీదివ్య బసవ ప్రొడ్యూసర్ ప్రశాంత్ రెడ్డి, ఎస్ ప్రశాంత్ రెడ్డి అని అది అయితే జరిగింది.
శ్రీదేవి బస్.
ఆల్రెడీగా నాకు ప్రాణహాని ఉందని ఎస్పీ గారికి నేను మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్, మాజీ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి వాళ్ళకి వీళ్ళకు నేను తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఇలాంటి విషయాలు బయటికి జనాలకు తెలిస్తే మరి ఇంకా ఏమైనా జరగచ్చని నేను కంప్లైంట్ ఈ సినిమాని పూర్తిగా ఆపాలని నేను సార్ వాళ్ళకి విన్నవించుకోవడం జరిగింది. పూర్తిగా ఆపేయాలని నేను అంటున్నాను. సినిమాలు చిత్రీకరించి ఇలాంటి సినిమాలు తీయొద్దు, ఇలాంటి కోర్టు విచారణ ఉన్నప్పుడు ఇలాంటి సినిమాలు తీయకూడదు, ఎవరి మనోభావాలు దెబ్బ తీయొద్దని చెప్పి న్యాయస్థానంలో ఎన్నో కేసుల్లో తీర్పులు ఇవ్వడం జరిగింది. అలాంటప్పుడు ఇలాంటి సినిమాలు తీయడం కరెక్ట్ కాదని నేను అంటున్నాను.
ఓకే.